మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు ఎవరైతే ఇంద్రుడి పెళ్లి కథ వింటారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. సకల శుభాలు కలుగుతాయి. పురాణాల ప్రకారం దేవతలకు అధిపతి స్వర్గాధిపతి అయిన ఇంద్రుడి భార్య పేరు శచీదేవి. ఈ వివాహం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. దానవులకు రాజు అయిన పులోముడి కుమార్తె శచీదేవి. ఆమె అత్యంత సౌందర్యవతి, శక్తివంతమైనది. పులోముడు ఎంతో బలమైన దానవుడు. దేవతలకు నిరంతరం అడ్డంకులు సృష్టించేవాడు. ఇంద్రుడికి శచీదేవిపై మోహం కలిగింది. ఆమె అందం, తేజస్సు ఇంద్రుణ్ణి ఎంతగానో ఆకర్షించాయి. ఇంద్రుడు శచీదేవిని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అయితే పులోముడు ఒక దానవుడు కావటం వల్ల ఇంద్రుడికి శశిని పొందటం అంత సులువు కాలేదు. పులోముడు దేవతలతో వైరం కలిగి ఉండటంతో ఇంద్రుడు తన కుమార్తెను వివాహం చేసుకోవటానికి ఒప్పుకోలేదు. అయినప్పటికీ ఇంద్రుడు తన సంకల్పం నుండి వెనక్కి తగ్గలేదు. అతను శచీదేవిని ఎలాగైనా పొందాలని నిశ్చయించుకున్నాడు. ఒకసారి ఇంద్రుడు పులోముణ్ణి యుద్ధంలో ఓడించాడు. ఈ యుద్ధంలో పులోముడు మరణించాడు. పులోముడు మరణించిన తరువాత ఇంద్రుడు శచీదేవిని బలవంతంగా తన వద్దకు తీసుకువెళ్లాలని ప్రయత్నించాడు. అయితే శచీదేవి అందుకు అంగీకరించలేదు. ఆమె తన తండ్రిని కోల్పోయిన దుఃఖంలో ఉంది. ఇంద్రుడు తన తండ్రి మరణానికి కారణమయ్యాడు కాబట్టి ఆమె అతన్ని ద్వేషించింది. అయినప్పటికీ ఇంద్రుడికి శచీదేవి పట్ల ఉన్న ప్రేమ తగ్గలేదు. అతను ఆమెను ఒప్పించటానికి అనేక ప్రయత్నాలు చేశాడు. ఇంద్రుడు శచీదేవిని తన శక్తితో, సంపదతో, స్వర్గాధిపతిగా తన స్థానంతో ఆకర్షించాలని చూశాడు. కానీ శచీదేవి మనసు మార్చుకోలేదు. ఆమెకు ఇంద్రుడిపై ద్వేషం, కోపం ఉండేవి. అప్పుడు ఇంద్రుడు బృహస్పతి దేవగురువును సంప్రదించాడు. బృహస్పతి ఇంద్రుడికి జ్ఞానబోధించాడు. చూడు ఇంద్ర, కేవలం శక్తితో, సంపదతో ప్రేమను పొందలేవు. నిజమైన ప్రేమ, గౌరవం, క్షమాగుణం ద్వారానే ఎవరి మనసునైనా గెలుచుకోవచ్చు. నీవు శచీదేవి పట్ల నిజమైన గౌరవాన్ని, ప్రేమను చూపించు. ఆమె బాధను అర్థం చేసుకో. అప్పుడే ఆమె నిన్ను అంగీకరిస్తుంది అని చెప్పాడు. దేవగురువు బృహస్పతి సలహా మేరకు ఇంద్రుడు తన పద్ధతి మార్చుకున్నాడు.
అతను శచీదేవి పట్ల మరింత గౌరవంగా, ప్రేమగా ప్రవర్తించాడు. ఆమె బాధను అర్థం చేసుకున్నాడు. ఆమెకు ఓదార్పునిచ్చాడు. పులోముడి మరణానికి తాను పరోక్షంగా కారణమైనందుకు పశ్చాత్తాపం వ్యక్తం చేశాడు. ఆమెకు తన ప్రేమను, విధేయతను నిరూపించుకున్నాడు. కాలక్రమేణా ఇంద్రుడి నిజాయితీ, పశ్చాత్తాపం, ప్రేమ చూసి శచీదేవి మనసు మారింది. ఆమె ఇంద్రుణ్ణి క్షమించింది. అతని ప్రేమను అంగీకరించింది. అలా ఇంద్రుడు మరియు శచీదేవి వివాహం అత్యంత వైభవంగా జరిగింది. శచీదేవి స్వర్గలోకానికి మహారాణిగా, ఇంద్రుడి ధర్మపత్నిగా గుర్తింపు పొందింది. శచీదేవిని ఇంద్రాణి అని కూడా పిలుస్తారు. అంటే ఇంద్రుడి భార్య అని అర్థం. ఆమె కేవలం అందానికి మాత్రమే కాకుండా తెలివితేటలకు, ధైర్యానికి మరియు తన భర్తకు అండగా నిలబడటానికి కూడా ప్రసిద్ధి చెందింది. ఆమె అనేక సందర్భాలలో ఇంద్రుడికి సలహాలనిచ్చి సహాయం చేసింది. ఇదే ఇంద్రుడి పెళ్లి కథ. ఈ కథను ఈరోజు ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే. గోవులు హిందువులకు ఎంతో పవిత్రమైన జంతువులు. హిందువులకు ఆవు ఆరాధ్యమైనది. అలాంటి గోమాతలు కొన్నిసార్లు అనుకోకుండా మన ఇంటి ముందు ఆగుతాయి. దానికి సంకేతమేంటో, గోమాత ఇంటి ముందుకు వచ్చి నిలబడితే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. గోవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. ఆవు పాదాల్లో పితృదేవతలు, అడుగుల్లో ఆకాశగంగా, స్తనాలలో చతుర్వేదాలు, పాలు పంచామృతాలు, కడుపున కైలాసం. ఇలా ఆవు ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతకు నివాసం ఉంటుంది. అందుకే గోమాతకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినంత ఫలితం వస్తుంది. ఆవు కొమ్ముల మూలంలో బ్రహ్మ విష్ణువులు నివసిస్తారు. అగ్రభాగాన తీర్థములు, స్థావర జంగములు అలరారి ఉన్నాయి. శిరస్సుకు మధ్య భాగంలో శంకరుని గేహ, బిగువాంగాలలో చతుర్దశ భువనాలు ఇమిడి ఉన్నాయని అథర్వణ వేదం చెప్తుంది. ఈ జగత్తులో గోసంపదకు సమానమైన ధన సంపద చూడలేదని చ్యవన మహర్షి నహుషంలో ప్రవచించారు. చతుర్వేదాలలోనే కాక హిందూ ధర్మశాస్త్ర గ్రంథాలలోనూ, భారత రామాయణ భాగవతాది పవిత్ర గ్రంథాలలోనూ గోమహిమ అసమానమైనదిగా అభివర్ణించారు. వాల్మీకి, వ్యాసుడు, శ్రీ ఆదిశంకరాచార్యులు, బుద్ధుడు, స్వామి దయానంద సరస్వతి, తులసీదాసు, కబీరు, చైతన్య మహాప్రభువు మొదలైన మహానుభావులెందరో గోసంపద యొక్క రక్షణ ఆవశ్యకతను గురించి నొక్కి వక్కానించారు. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలుడైనాడు.
గోవు కోసం దిలీప చక్రవర్తి తన ప్రాణాలను త్యాగం చేసేందుకు సైతం వెనుకాడలేదు. జమదగ్ని గోరక్షణకై ఆత్మత్యాగం చేశాడు. గోవులే స్వర్గ సోపానాలు. కాబట్టి ఆవు ఇంటి ముందుకు వచ్చి నిలబడితే సకల దేవతలు మన ఇంటి ముందు నిల్చున్నట్లేనని నమ్మండి. దీనికి ఒక పురాణ గాథ ఉంది. ఒకానొకప్పుడు పార్వతీదేవి కైలాసంలో పరమశివుణ్ణి భక్తితో పూజించి ఇలా అడుగుతుంది: నాదా, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంటూ కలిపిన దోషం, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషం, పరులను హింసించిన దోషం పాపం ఏ విధంగా పరిహారమవుతుందో చెప్పవలసిందిగా ప్రార్థించగా దానికి ఆ మహాశివుడు ఇలా చెప్పాడు: ఓ పార్వతి, గోవునందు సమస్త దేవతలు కలరు. అట్టి గోవును పూజించిన సర్వ పాపములు నశించును. గోవు కాళ్ళల్లో సమస్త పర్వతాలు మారుతి కలరు. నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదములు, భ్రూమధ్యంబున గంధర్వులు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, చెవులలో శంఖచక్రాలు, కొమ్ముల్లో యమయింద్రులు ఉన్నారు. కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురమున బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు ఉండును. ఉదరమున పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలైన దేవతలు ఉన్నారు. తోకన చంద్రుడు, తోక కుచ్చున సూర్యకిరణములు, తోలు ప్రజాపతి, రోమావళి త్రిశంకోటి దేవతలు. గోమయంలో శ్రీ మహాలక్ష్మి కలరు. గోధూళి సమస్త పుణ్యనదులు తీర్థముల కన్నా గొప్పది. కావున అలాంటి గోవును పూజిస్తే సకల పాపాలు పోవును అని పార్వతీదేవితో ఆ మహాశివుడు చెప్పాడు. కాబట్టి ఆవు ఇంటి ముందు నిలబడితే మన కుటుంబానికి శుభగడియలు రానున్నాయని సంకేతం. సకల దేవతల ఆశీస్సులు మీకు సొంతం కానున్నాయని అర్థం. ఆ రోజు శుభవార్తలు వింటారని అర్థం. అలా ఆవు నిల్చున్నప్పుడు ముందుగా పూజించాలి. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లం తినిపిస్తే సమస్త దేవతలు తృప్తి పడతారు. గోవుకు మనసారా నమస్కరిస్తే మంచి ఫలితం దక్కుతుంది. గోవుకు 5 సార్లు ప్రదక్షిణలు చేస్తే భూ ప్రదక్షిణంతో సమానం. ఇంటి ముందు గోమాత నిలబడితే ఎదురు చూసేలా చేయకుండా వెంటనే లేచి చెప్పినట్లు చేస్తే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఆవును సేవించే వారికి అతి దుర్లభమైన వరాలు కూడా నెరవేరతాయి. క్రూరత్వం, కోపం చూపకుండా గోవును ఎప్పుడూ జాగ్రత్తగా సంరక్షిస్తే ఆవు అన్ని కోరికలు తీరుస్తుంది. గోసేవ చేస్తే పుణ్యం దక్కుతుంది. గోవుకు ఆకుకూరలు, పండ్లు మొదలైనవి తినిపిస్తే అంతా శుభం కలుగుతుంది. ఆర్థిక బాధలు పోతాయి. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కాబట్టి గోమాత మీ ఇంటి ముందు నిలబడితే ఆ ఇంట్లో వారికి అన్ని శుభాలే జరుగుతాయని సంకేతం.